ప్రశ్న: ఒక శంకువు యొక్క పక్కతల వైశాల్యం 308 చదరపు సెంటీమీటర్లు మరియు ఏటవాలు ఎత్తు 14 సెంటీమీటర్లు అయిన మొదటిది భూ వ్యాసార్థం, రెండోది శంకువు యొక్క సంపూర్ణ తల వైశాల్యం కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో శంకువు యొక్క పక్కతల వైశాల్యం 308 చదరపు సెంటీమీటర్లనిచ్చారు మరియు ఏటవాలు ఎత్తు 14 సెంటీమీటర్లనిచ్చారు. ముందు మనం ఒక శంకువుని గీద్దాము. ఇది ఒక శంకు అని అనుకుందాము. దీనిలో ఏటవాలు ఎత్తు 14 సెంటీమీటర్లనిచ్చారు. ఏటవాలు ఎత్తు అంటే L is equal to 14 సెంటీమీటర్లు. దీన్ని పటంలో రాద్దాము. ఎల్ అంటే ఇది is equal to 14 సెంటీమీటర్లు. ప్రశ్నలో చూసినట్లయితే శంకు యొక్క పక్కతల వైశాల్యం 308 చదరపు సెంటీమీటర్లనిచ్చారు. శంకు యొక్క పక్కతల వైశాల్య సూత్రం ఏంటి? Pi RL. Pi RL is equal to 308 చదరపు సెంటీమీటర్లు. ఇప్పుడు మనం మొదటిది చేద్దాము. మొదటిది ఏంటి? భూ వ్యాసార్థం. భూ వ్యాసార్థం అంటే పటంలో చూసినట్లయితే ఈ విలువ. మనకి ప్రశ్నలో శంకు యొక్క పక్కతల వైశాల్యం 308 చదరపు సెంటీమీటర్లను ఇచ్చారు. దాన్ని రాద్దాము. Pi RL is equal to 308. Pi అంటే 22/7 ఇంటూ మనం ఇప్పుడు ఈ ఆర్ విలువను కనుక్కోవాలి. Are into L అంటే ఏటవాలు ఎత్తు, దాని విలువ ఎంత? 14 సెంటీమీటర్లు. 14 is equal to 308. 7 14లో 2 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? 22 into 2 into 6 is equal to 308. ఇప్పుడు ఈ విలువని is equal టుకు అవతల పక్క తీసుకెళ్దాం. అంటే R is equal to 308 divided by 22 into 2. 11 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 11 22లో 2 సార్లు పోతుంది. 11 రెళ్ళ 22, 30 మైనస్ 22 అంటే 8, 88. 11 ఎనిమిదిల 88. 2 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 2 28లో 14 సార్లు పోతుంది. ఈ 2 పెట్టి క్యాన్సిల్ చేస్తే 2 14లో 7 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? Are is equal to 7 సెంటీమీటర్లు వచ్చింది. ఇప్పుడు మనకు వచ్చిన ఆర్ విలువని పటంలో రాద్దాము. Is equal to 14 సెంటీమీటర్లు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? శంకు యొక్క సంపూర్ణ తల వైశాల్యం కనుగొనండి. శంకు యొక్క సంపూర్ణ తల వైశాల్య సూత్రం ఏంటి?
Pi r into r plus L. ఇప్పుడు ఈ సూత్రంలో మనకు వచ్చిన విలువల్ని ప్రతిక్షేపిద్దాము. Is equal to పై అంటే 22/7 ఇంటూ are అంటే 7 సెంటీమీటర్లు, 7 ఇంటూ are plus L అంటే 7 ప్లస్ ఎల్ విలువ ఎంత? 14 is equal to ఈ 7 ఈ 7 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత మిగిలింది? 22 ఇంటూ 7 ప్లస్ 14 అంటే దాని విలువ 21. 22 ఇంటూ 21 ఈ విలువను కనుక్కుందాము. 1 ఇంటూ 2 అంటే 2, 1 ఇంటూ 2 అంటే 2, 2 ఇంటూ 2 అంటే 4, 2 ఇంటూ 2 అంటే 4, అంటే ఎంత వచ్చింది? 2, 2 ప్లస్ 4 అంటే 6, 4, 462. వీటి యూనిట్లు ఏంటి? Centimetre square. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చేద్దాము.